మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. చుట్టూ పచ్చటి పర్యావరణాల మధ్య సైక్లింగ్ చేస్తే ఎలాగనిపిస్తుంది? మనసుకు ఆనందం, ఉల్లాసం వస్తుంది. కానీ వాటికి కాస్త ఎంటర్టైన్మెంట్ని లేదంటే కాస్త థ్రిల్లింగ్ని యాడ్ చేస్తే ఎలాగనిపిస్తుంది? దాని నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇదే థీమ్తో విశాఖ కైలాసగిరి ప్రాంతంలో అయితే మాత్రం రోప్వే సైకిల్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఈ రోప్వే సైకిల్ అంటే చుట్టూ పర్యావరణాల మధ్య గాల్లో అయితే మాత్రం ఈ యొక్క తాడుతో సైకిల్ని తొక్కితే చాలా థ్రిల్లింగ్ అండ్ ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. సో అవి ఎలాగున్నాయి, ఏంటి, దాని నుంచి ఎలాంటి రెస్పాన్స్ అందుతుంది అనే విషయాలు అయితే మాత్రం మనం కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు కైలాసగిరి ప్రాంతంలో అయితే ఉన్నాం. ఒకసారి మనం లోపలికి వెళ్దాం, ఆ రోప్వే సైకిల్ ఎలా ఉంది, దాని యొక్క విశేషాలను అయితే అక్కడ చూసి మాట్లాడదాం. నాతో పాటు మీరు వచ్చేయండి. సో మనమైతే కైలాసగిరి లోపల ఉన్న ఈ స్కై సైక్లింగ్ అయితే రావడం జరిగింది. సో ఇది ఒక మంచి అడ్వెంచర్ అని కూడా ఇక్కడ ఉన్న కొంతమంది టూరిస్టులు కూడా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క అడ్వెంచర్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యారు అనే విషయాలు అయితే మాత్రం మనతో మాట్లాడడానికి ఒక టూరిస్ట్ అయితే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. బ్రో చెప్పండి బ్రో, మీరైతే స్కై సైక్లింగ్ చేశారు. నాకు తెలిసి ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ ఇక్కడికి స్కై సైక్లింగ్ రావడం అనుకుంటాను. సో మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కదా, ఎలా కనిపిస్తుంది మీకు?
ప్రస్తుతానికైతే నేను వెళ్ళినప్పుడు మాత్రం చాలా భయంకరంగా అనిపించింది. వీళ్ళు ఇచ్చిన సేఫ్టీలు అన్నీ బాగానే ఉంది. వెళ్ళినప్పుడు కొద్ది కూడా కొంచెం భయం అయితే అక్కడి నుంచి చాలా బ్యూటిఫుల్, కలర్ఫుల్, నేచురల్ ప్రకృతి అంతా బాగానే ఉంది. ప్రస్తుతానికి అయితే ఇక్కడికి రావడం కైలాసగిరి ఫస్ట్ టైం. ఎక్కినప్పుడు మాత్రం ఎక్కడ నాకు చాలా భయం వేసేది. వీళ్ళు ఇచ్చిన సెక్యూరిటీ మొత్తం అన్నీ బాగా ఇది అయింది.
సేఫ్టీ
నాకు చాలా నచ్చింది. నాకు చిల్లింగ్ అయిపోయింది.
థ్రిల్లింగ్ అనిపించిందా?
చాలా రొమాంటిక్ మైండ్ కూడా చాలా న్యాచురల్గా బాగుండేది.
అంటే మనం మార్నింగ్ లేచిన కాడి నుంచి ఉరుకులు పరుగులో బిజీ లైఫ్లో ఉంటుంది మన లైఫ్ అంతా కూడా. సో చాలా ఒత్తిళ్ళు అన్నీ ఉంటాయి. మనం జస్ట్ ఒక పార్క్కి వెళ్తే కొంచెం మనసు రిలాక్స్డ్గా ఉంటుంది అని అనుకునే టైంలో ఇలాంటి అడ్వెంచర్ కూడా తోడైతే దానికి వచ్చే కిక్ వేరేగా ఉంటుందంటారా?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుందండి.
మీరు ఎప్పుడైనా ఎక్కారా? ఎప్పుడైనా?
లేదండి, ఇంకెప్పుడు ఎక్కలేదండి. ఇదే ఎక్కడం అండి. కైలాసగిరిలో ఇదే ఫస్ట్ టైం మేము ఎక్కడం అండి. చాలా వెళ్ళినప్పుడు కూడా నాకు కొంచెం చాలా భయంకరంగా ఉండేది. నాకు చాలా ఎంజాయ్ చేశానండి.
కానీ మంచిగా అనిపించింది. అంటే ఈ కైలాసగిరికి వచ్చిన ఎవరైనా సరే ఇది ఎక్కాలంటారా?
ఖచ్చితంగా ఎక్కాలండి, ఖచ్చితంగా ఎక్కాలి. తర్వాత ఫస్ట్ టైం ఎక్కినప్పుడు మాత్రం చాలా భయంగా ఉంటుంది. ఇంక వెళ్తుంది కూడా ఇంకా వెళ్ళాలనిపిస్తుంది. న్యాచురల్ అంతా చూస్తే మైండ్ కూడా చాలా ఇదవుతుంది, అడ్వెంచర్గా ఇదవుతుంది బాగానే.
ప్రతి ఒక్కరు కూడా ఈ అడ్వెంచర్ని ట్రై చేయాలి.
చాలా బాగుంటుంది. సేఫ్టీలు కూడా మెయిన్ ఇంపార్టెంట్ బాగా ఇచ్చారు. వెళ్తుంది కూడా ఇంకా వెళ్ళాలనిపిస్తుంది, బాగుంటుంది. కంపల్సరీ ఇది రావాల్సిందిగా కోరుతున్నా.
ఒకసారి ట్రై చేయాలి. కైలాసగిరి అంటే ఒకప్పుడు ప్రకృతి పర్యావరణానికి ఎంతో పెట్టింది పేరు. ఇప్పుడైతే మాత్రం అడ్వెంచర్కి పెట్టింది పేరుగా అయితే మాత్రం మార్చాలనుకుంటున్నారు. సో అదేవిధంగా ఓ పక్క అయితే మాత్రం స్కై సైక్లింగ్ అని అయితే పెట్టడం జరిగింది. మరో పక్క అయితే జిప్ లైన్ కూడా పెట్టారు. సో జిప్ లైన్లో నుంచి చాలా చలాకీగా వస్తున్న ఒక టూరిస్ట్ అయితే కూడా ఇక్కడ మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం, తను ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందిందో ఆమె మాటలో తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మీరైతే ఇప్పుడు జిప్ లైన్ నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలా ఎంజాయబుల్‌గా, చాలా ఫ్రీగా ఉన్నట్టు గాల్లో తేలుతున్నట్టు అనిపించింది. అండ్ ఇది కైలాసగిరిలో రావడం ఇంకా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మాకు దగ్గర.
దగ్గరలో ఉంటుంది సిటీ.
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో, పక్క నుంచి దేవుడిని కూడా శివుడు, పార్వతుల్ని చూస్తున్నాం. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగే ఇంకొకసారి రైడ్ చేయాలని కూడా ఫీలింగ్ ఉంది మాకు.
అమ్మ, ఇప్పుడు ఇది ఎప్పుడైనా మీరు గతంలో మీరు ట్రై చేశారా, లేకపోతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం?
ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు చేయలేదు.
భయం అనిపించిందా మీరు సగంలోకి వెళ్ళిన తర్వాత?
ఫస్ట్ అనిపించింది. కానీ అటు నుండి వచ్చినప్పుడు ఏం లేదు.
వీళ్ళందరూ సేఫ్టీ సెక్యూరిటీస్ కూడా మీకు చాలామంది ప్రొవైడ్ చేశారు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీకు, అంటే ఎలా వెళ్ళాలి ఎలా రావాలి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అవన్నీ చూస్తాడు కాస్త ధైర్యం అనిపించిందా?
చాలా బాగా అనిపించింది. చాలా బాగా చెప్పారు ఇన్‌స్ట్రక్షన్స్ అన్నీ కూడా. సేఫ్టీ రూల్స్ కూడా చాలా బాగా పాటించారు. చాలా హ్యాపీ అనిపించింది మాకు.
థ్రిల్లింగ్ అనిపించింది.
చాలా.
అంటే కైలాసగిరిలో పక్క చూస్తే సైకిల్కి సంబంధించి స్కై సైక్లింగ్ పెట్టారు, జిప్వే పెట్టారు. ఈ రెండు చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అంటే కొత్తగా ఉంది. ఇక్కడ ఇది రావడం చాలా కొత్తగా అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇది ట్రై చేసాం కాబట్టి సో, అది కూడా ఒకసారి ట్రై చేస్తే ఇంకా తెలుస్తది.
ట్రై చేస్తారా మరి?
చేస్తాం.
అంటే ఇలాంటిది ఖచ్చితంగా విశాఖలో ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటిది ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
చాలా బావుంటది. వాళ్ళకి తెలుస్తదనమాట. ఒక అంటే ఎయిర్‌లో ఉంటే ఫీలింగ్ ఎలా ఉంటదన్నది ఒకసారి ప్రయత్నిస్తేనే తెలుస్తదది.
ఇదే ఫస్ట్ టైమా మీరు ఎప్పుడైనా జిప్ ఎక్కారమ్మా?
ఆ! ఇదే ఫస్ట్ టైం. ఇదే ఫస్ట్ టైం.
చాలా నచ్చింది.
ఆ! నచ్చింది.
ఓకే,
చేసుకోవాలి. హెల్మెట్ ఫస్ట్ పర్ఫెక్ట్గా ఉందా లేదో వెనకాల చెక్ చేసుకోవాలి.
పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే కదా, పర్ఫెక్ట్గా ఉంది కదా సార్. తర్వాత మనం ఇది వేసుకోవాలి బెల్ట్.
సో మనం కూడా అయితే మాత్రం ఒక చిన్న రైడ్ అయితే వేయబోతున్నాం. వేసిన తర్వాత దీని ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక టూరిస్టులు కూడా చాలామంది వస్తున్నారు, రైడ్ చేయాలని చూస్తున్నారు. ఆ రైడ్ ఎలా ఉందో కూడా ఆ విషయాలు కూడా మనం వాళ్ళతో మాట్లాడి మనం కూడా వాళ్ళు ఎంత ఎక్స్పీరియన్స్ అయ్యారో ఆ విషయాలు కూడా మనం కూడా తెలుసుకుందాం. ఈ హెల్మెట్ ఇది వేస్తారా మీరు?
మా క్వశ్చన్స్ ఆర్నార్స్ హెల్మెట్, దీని పేరు ఆర్నార్స్.
దీనివల్ల ఏంటి ఉపయోగం ఇది వేసుకుంటే?
ఇది సపోర్ట్ ఉంటుంది, మనము సైకిల్ తొక్కినప్పుడు సపోర్ట్కి ఇది. ఓకే, ఇది ఫుల్ సేఫ్టీగా ఉంటుంది, ఫుల్ సేఫ్టీకి ఇది.
సో ఒకసారి మీరు విజువల్స్ చూడొచ్చు. నాకైతే మాత్రం ఈ రైడ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అయితే మాత్రం ఒక హెల్మెట్ ఇవ్వడం జరిగింది. అండ్ అయితే మాత్రం ఇక్కడ నాకు సేఫ్టీగా అయితే మాత్రం ఇక్కడ బెల్ట్లు కూడా పెట్టడం అయితే జరిగింది. అన్నప్పుడు ఏం చేస్తారు not next అంటే ఏం చెప్తారు మీరు?
నెక్స్ట్ మేము సైకిల్కి ఐరన్ రాడ్ పెడతాము.
దానిపైన మీరు ఇక్కడ తయారు చేస్తున్నారు, దేనికమ్మా ఇది సపోర్టెడ్ కాదు ఇంకే?
అవునండి.
ఇప్పుడు రైడ్ చేసే వాళ్ళకైతే
రైడ్ చేసే వాళ్ళకి సపోర్ట్ కిందండి.
ఓకే. ఇప్పుడు రైడ్ చేసే రైడర్స్కి ఇంత లోతు చూస్తే భయం వేస్తుంది, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ టైం అంటే వచ్చిన వాళ్ళు ఎవరికైనా భయంగానే అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే దీంట్లోంచి పడే ఛాన్స్ అయితే ఉండదు.
ధైర్యంగా ఉండమని చెప్తారా?
ధైర్యంగా ఉండమని చెప్తాం.
అంటే ఇది చూస్తుంటే ఫుల్ సేఫ్టీ సెక్యూరిటీ కూడా చాలా నీట్గా కల్పించారు, ఎవరికి భయం వేస్తుందండి, అంతే అంటారా?
అవునండి.
సో మనం కూడా అయితే మాత్రం ఒక చిన్న రైడ్ వేద్దాం. వేసిన తర్వాత దీని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, దీని యొక్క ఎంత థ్రిల్లింగ్గా నేను ఫీల్ అయ్యాను అనే మాటలు అనే విషయాలు కూడా మీకు వివరిస్తాను. దీంతో పాటే ఇక్కడ చాలామంది టూరిస్టులు కూడా అయితే మాత్రం ఇక్కడికి వచ్చి రైడ్ చేశారు. వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం, వాళ్ళు ఎంత మంచిగా ఎక్స్పీరియన్స్ పొందారు, వాళ్ళు ఎంత బాగా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు అనే విషయాలు వాళ్ళ మాటలు తెలుసుకుందాం. సో నేనైతే మాత్రం స్కైవే సైకిల్ అయితే డ్రైవ్ చేయడం అయితే జరిగింది. ఒక మంచి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నేను పొందాను. ఎందుకంటే మాత్రం మధ్యలోకి వెళ్ళిన తర్వాత నాకు ఒక రకమైన భయం అనిపించింది. కానీ వీళ్ళు ఇచ్చిన అక్కడ సేఫ్టీస్ అవన్నీ చూస్తే మాత్రం చాలా ధైర్యం అనిపించింది. ఎందుకంటే చుట్టూ పక్కన చెట్లని ఇవన్నీ చూస్తూ ఒక పక్క చాలా బ్యూటిఫుల్ బీచ్ని చూస్తే మాత్రం ఒక రకమైన మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే నేను పొందాను. ఇప్పుడున్న ఇలాంటివి అయితే మాత్రం విశాఖకి చాలా వస్తే విశాఖ మరింత డెవలప్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదైతే మాత్రం నేనైతే డ్రైవ్ చేసేదైతే మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందాను. సో ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ఇలాంటి థ్రిల్లింగ్కి సంబంధించిన చేస్తే మాత్రం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. సో ఇప్పుడైతే మాత్రం మనం డ్రైవ్ చేసిన అయితే చాలా బాగుందని చెప్పాం. సో అయితే ఇప్పుడైతే ఇది డ్రైవ్ చేసిన కొంతమంది టూరిస్టులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. వాళ్ళు ఎంత మంచి ఎక్స్పీరియన్స్ పొందారు, వాళ్ళకి ఎలా అనిపించింది థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్, వాళ్ళ మాటలు కూడా మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు రండి, వాళ్ళని అడిగి వాళ్ళ మాటలు కూడా మనం తెలుసుకుందాం. చుట్టూ ప్రకృతి మధ్య చెట్లతో మధ్యలో నుంచి అయితే మాత్రం గాలిలో తేలియాడుతూ వస్తే ఆ ఆనందాన్ని అయితే మనం మాటల్లో చెప్పలేం. అదే విధంగా అయితే మాత్రం జిప్ అయితే మన కైలాసగిరిలో అయితే పెట్టడం జరిగింది. సో ఆ జిప్ వే నుంచి చాలా తేలియాడుతూ చాలా ఉత్సాహంగా వచ్చిన ఒక టూరిస్ట్ కూడా మనతో ఉన్నారు, పర్యాటకులు. వాళ్ళతో మాట్లాడదాం. అలా చెప్పండి అన్న, అసలు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, నా పేరు బి శ్రీను. మేము వస్తుంది అప్పుగారు ఎంఈపీ కాలనీ దగ్గర నుంచి, వాసవానిపాలెం అంటారు. అయితే ఈ జిప్ లైన్ అనేది రావడం ఫస్ట్ టైం అనమాట నేను. కానీ ఈ అడ్వెంచర్ అనేది చాలా గొప్పగా ఉంది. మొదట్లో వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ ఇన్స్ట్రక్టర్ ఉంటారనమాట. వాళ్ళు ఇచ్చిన ఏవైతే ఉంటాయో వాటిని ఫాలోఅప్ చేసుకుంటూ వెళ్తే మనం ఫ్రీగా వెళ్ళొచ్చు. సో ఎటువంటి భయము మనం పడవలసిన అవసరం లేదు. రెండు చేతులు ఫ్రీగా వదిలేసి గాల్లో తేలాడినట్టు వెళ్ళొచ్చు. చుట్టూ చూడడానికి ఇక్కడున్న ప్రకృతి అందాలు, ఆ చుట్టూ ఉన్న కొండలు, ఈ పక్కన ఉన్న సముద్రం, వ్యూ పాయింట్స్ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. కానీ వచ్చే వాళ్ళకు ఒక్కొక్కరు ఫియర్నెస్ అయినా సరే వెళ్ళేటప్పుడు అడ్వెంచర్ చేస్తూ వెళ్ళేట్టు ఉంటుంది. తిరిగి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అంతే అడ్వెంచర్గా మనం రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు విశాఖపట్నం పర్యాటక కేంద్రంగా మనకి మారుతున్న ఈ సమయంలో ఇలాంటి ఒక అడ్వెంచర్ అనేది ఈ మన కైలాసగిరిలో ఇక్కడ కట్టడం అనేది చాలా అద్భుతమైన విషయం.
అవును.
దీనివల్ల చుట్టుపక్కల ఏరియాస్లోనే కాకుండా అదర్ ఆఫ్ మినీ వేరే వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క అడ్వెంచర్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
అవును.
సో ఇది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అడ్వెంచర్ చేయొచ్చు.
ఉదయం నుంచి సాయంత్రం వరకు అలసిపోయి ఆ వారం రోజునాడు ఎప్పుడో సెలవు తీసుకున్న వాళ్ళు ఈ కైలాసగిరికి వచ్చి ఈ అడ్వెంచర్ చేస్తే చాలా చక్కగా ఉంటుంది. రిలీఫ్, మైండ్కి రిలీఫ్ అనేది ఉంటుంది, ఒక థ్రిల్లింగ్ కూడా ఉంటుంది.
థ్రిల్లింగ్గా ఉంటుంది.
మేము అడ్వెంచర్ చేసామనేసి ఒక ప్రౌడ్గా అందరూ ఫీల్ అవుతారు. ఇలాంటి ఒక అడ్వెంచర్ అనేది మన విశాఖపట్నంలో, మన వైజాగ్లో ఈ స్మార్ట్ సిటీ జరుగుతున్న ఈ సందర్భంలో ఇక్కడ కట్టడం అనేది చాలా గొప్ప విషయం. సో దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అడ్వెంచర్ చెయ్యాలి.
అన్న ఇప్పుడు అన్న మీరు అయితే ఇటు నుంచి జిప్వేలో వెళ్ళడం జరిగింది, అటు నుంచి మీరు జిప్వేలో వచ్చారు. వచ్చినప్పుడు మీకు భయం అనిపించిందా? అంటే పడిపోతానేమో, ఈ చుట్టూ కొండల మధ్య ఆ లోయలు చూస్తే మీకు ఒక రకమైన థ్రిల్లింగ్ అనిపిస్తుంది, అట్ the same time భయం కూడా అనిపిస్తుంది. మీకు ఏమనిపించింది?
అంటే మొదట్లో మనం వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం భయం, ఫియర్నెస్గా అనిపించింది. కానీ ఎప్పుడైతే మనకి వీళ్ళు ఇచ్చిన ఈ ఇన్స్ట్రక్షన్స్, సేఫ్టీ మెజర్మెంట్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దీన్ని బట్టి మనం ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు. ఒక థ్రిల్లింగ్, ఒక అడ్వెంచర్ చేసినట్టు వెళ్ళొచ్చాను అనమాట. నాకైతే ఎటువంటి భయం అయితే అనిపించలేదు. స్టార్టింగ్ అనిపించినా సరే తర్వాత వెళ్ళేసరికి ఈ చుట్టూ ఉన్న ప్రకృతి, ఆ ప్రకృతి అందాలు, ఈ సముద్రం, ఈ కొండలు, లోయలు ఇవన్నీ కూడా చూసేసరికి మనకు అంతా కూడా ప్రశాంతతను వచ్చినట్టు అనిపించింది అనమాట. మళ్ళీ రెండోసారి కూడా నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఇది ఇలా ఏంటంటే చాలామంది ఎంప్లాయీస్ కానీ కార్మికులు వీళ్ళందరూ కూడా మార్నింగ్ లేచి ఈవినింగ్ వరకు ఏవో ఆ పనులు ఈ పనులు బిజీ బిజీ వెళ్తుంటారు. అలాంటి వాళ్ళందరూ ఇలాంటి అడ్వెంచర్ చేస్తే మనసుకి ప్రశాంతత అనేది వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మరికొంచెం వాళ్ళు చేసే పని మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు. ఇలాంటి అడ్వెంచర్స్ అనేది ప్రతి
అలా ఇలాంటి అడ్వెంచర్స్ లైఫ్లో ఒక్కసారైనా సరే మనం ఒకసారి ట్రై చేస్తే మనసుకి చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని కూడా మీకు చెప్పడం జరిగింది. ఇలాంటి అడ్వెంచర్స్ సంబంధించిన స్పోర్ట్స్కి సంబంధించిన ఇలాంటివన్నీ వస్తే మన విశాఖ ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నాయంటారా?
ఉందండి, డెఫినెట్లీ ఇది అభివృద్ధి చెందే అవకాశం అయితే ఉంది. ఇలాంటి అడ్వెంచర్స్ క్రీడాకారులే కాదు ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మైండ్కి రిలీఫే కాదు, బాడీకి కూడా ఒక రకమైనటువంటి రిలీఫ్ని ఇస్తుంది, రిలాక్సినేషన్ ఇస్తుంది అనమాట. సో దానివల్ల అందరూ కూడా ఈ రోజు చేసుకునే వారి పనులన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మళ్ళీ మళ్ళీ చేసుకునే అవకాశం కూడా వస్తుంది. సో అది బాడీ రిలాక్సినేషను, మైండ్ రిలాక్సినేషన్ అనేది ఉంటేనే ఏ మనిషిని పని చేయగలడు. ఇలాంటి అడ్వెంచర్స్ ఈ సైక్లింగ్ కానీ ఈ జిప్ లైన్ కానీ ఇవన్నీ చేయడం వల్ల మనుషులకు ఉండేటువంటి చాలా వరకు బాధలు, కష్టాలు మర్చిపోయే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇలాంటి అడ్వెంచర్ అనేది అందరూ చేయాలి, ఎవ్రీథింగ్. కానీ ఇలాంటిది వైజాగ్లో కట్టడం అనేది గొప్ప విషయం. అలాంటి దగ్గర మనం చేస్తున్నామంటే చాలా సంతోషంగా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
సైక్లింగ్ అయితే చూసాం, జిప్పే కూడా చూసాం. సో ఈ రెండు కూడా చాలా అడ్వెంచర్గా అనిపిస్తున్నాయి అండ్ థ్రిల్లింగ్గా అనిపిస్తున్నాయి. సో విశాఖకి వచ్చిన ఏ టూరిస్ట్ అయినా సరే లైఫ్లో ఒక్కసారి ఇలాంటి అడ్వెంచర్స్ చేస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ విశాఖకి రావాలనిపిస్తుంది. ఇలాంటి అడ్వెంచర్ చేస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ జిప్వే కానీ లేదా స్కై సైక్లింగ్ కానీ డ్రైవ్ చేసిన ట్రై చేసిన కొంతమంది టూరిస్టులు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇదే పరిస్థితి మనం చూస్తున్నాం. చుట్టూ పచ్చటి కొండల మధ్య ఇలాంటి ఆహ్లాదకరమైన సంబంధించిన ప్రాంతంలో అయితే మాత్రం ఇలాంటి అడ్వెంచర్ సంబంధించిన ఎక్విప్మెంట్లను ఏర్పాటు చేయడం అనేది అయితే మాత్రం ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో ఇంకెందుకు మీరు లేట్, మీ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విశాఖలో ఉన్న కైలాసగిరి ప్రాంతానికి అయితే ఖచ్చితంగా రావాల్సిందే. వస్తే ట్రై చేస్తే మాత్రం మనసుకి చాలా ఉల్లాసంగా అండ్ చాలా అడ్వెంచర్గా అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.